నమస్తే, welcome to dot news. 30 ఏళ్ల కల సాకారమైందా? సాకారమైనట్టు కనిపిస్తూ కొత్త సమరానికి నాంది పలుకుతుందా? మాదిగలు మాలలు ఇప్పుడు ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుని కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి తొలగించే అవకాశం ఏమైనా ఉందా? అసలు ఈ వర్గీకరణని ఎలా చూడాలి? 59 కులాలు 3 గ్రూపులుగా విభజించింది అధికార పార్టీ. సో దీనిపైనే ఓవరాల్ గా అనాలిసిస్ అందించడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ జయరామ్ గారు, అనలిస్ట్. జయరామ్ గారు, అంటే ఈ వర్గీకరణ ట్రాన్స్పరెంట్ గా ఉందా అంటే ఏం చెప్తారు, ఎలా ఉంది?
మీకు Dot News ప్రేక్షకులకు నమస్కారం అండి. అంటే దీంట్లో వర్గీకరణ అంశాన్ని వచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా మీరు అన్నట్టు 30 years. So మాదిగలు ఏదైతే సహకారం జరగాలని కోరుకున్నారో ఉద్యమాన్ని 1994లో స్టార్ట్ చేసిన తర్వాత ఈ 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం, బహుశా భారతదేశ చరిత్ర లోపల ఒక కుల పోరాటం, మిగతా దేశాలలో ఎక్కడ కులాలు ఉన్నామనుకోండి. సో కుల పోరాటం ఇంత విస్తృతంగా, అంటే అలుపెరగకుండా కంటిన్యూషన్గా ఇది పోరాటం చేయడం అనేది డెఫినెట్గా ఇది అభినందించాల్సిన విషయం. సో దాంతో పాటు వచ్చేసి ఈ రోజు వరకు అంటే 4th ఫిబ్రవరి వరకు అది నెరవేర్చినందుకు ఆ రోజు తెలంగాణ అసెంబ్లీ లోపల యాక్సెప్ట్ చేసేసి దాన్ని 3 గ్రూపులుగా విభజించింది. ఒకటి వచ్చేసేమో ABC, ఏకు 1%, బికి 9%, సికు 5%, ఓవరాల్గా 10-15% ఎస్సీ కులాలకు ఉండే జనాభా ఏదైతే ఉందో ఆ జనాభా దామాష ప్రకారము విభజించినట్టుగా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పారు. సో ఒక చెప్పడం కాదు, సో వెను వెంటనే అంటే ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే పెద్ద ఇష్యూ ఏం కాదు, అతి త్వరలో అంటే ఈ 2-3 రోజులలో, సో మ్యాక్సిమం ఇంకొక 10 days లోపల దానికి జీవో రిలీజ్ చేసి చట్టబద్ధత కల్పించేయాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి పైనే ఉంది. అది చేసినట్టు అయితే దానికి చట్టబద్ధత అనేది ఉంటుంది. ఎందుకంటే తను ఏదైతే ఇప్పటి వరకు తను చేస్తున్నాను, నేను యాక్సెప్ట్ చేస్తాను అనే విషయాన్ని చెప్తున్నారో డెఫినెట్గా దాన్ని చేసినట్టు అయితే అది డెఫినెట్గా ఈ ఎస్సీ వర్గీకరణ విషయం లోపల ఉన్న అంశాలలో ఉన్న కన్ఫ్యూజన్ని కొంతవరకు తెలుసు. ఇక మందకృష్ణ చెప్తున్న అంశం ఏంటంటే లేదు లేదు ఇక్కడ ఒక మాకు 10% రావాలి, మాదిగల జనాభా ఎక్కువ అంటే డెఫినెట్గా మాదిగల జనాభా తెలంగాణలో ఎక్కువనే, అందులో డౌటే లేదు. సో మాకు 10% రావాలి అనేదాన్ని మాట్లాడుతుంది,
11% డిమాండ్ చేస్తున్నారు. యా
అనేదాన్ని ఇంకొక శాతాన్ని డిమాండ్ చేస్తుంది. కానీ డిమాండ్ అనేది ఎంఆర్పిఎస్ చేయడం లోపల అర్థం ఉంది. సో డెఫినెట్గా ఎందుకంటే పోరాట శైలితో పనిచేస్తారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం ఏదనుకుందో ఆ లెక్కల ప్రకారమైన ఖచ్చితంగా వెంటనే జీవో తీసుకొచ్చేస్తే కొంత ఊరట, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది అనేది it's my suggestion to CM Revanth Reddy.
Jayaram గారు, అంటే అంత కమిటెడ్ గా కనిపిస్తుందా కాంగ్రెస్ ప్రభుత్వం?
అంటే ఇక్కడ కమిటెడా కాదా అనే విషయం పక్కన పెడితే ఒకవైపు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చేసింది. ఆర్డర్ వచ్చిన తర్వాత Same within the time duration లోపల అక్కడ ఆర్డర్ రావటము 11:30 12 బిట్వీన్ టైం లోపలనే అసెంబ్లీ లోపల రేవంత్ రెడ్డి ప్రకటన చేయటము, మేము ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాము, దాన్ని డెఫినెట్గా మాదిగలకు మేము సపోర్టుగా ఉంటాం, మాదిగ ఉపకులాలకు కానీ 59 కులాలను డెఫినెట్గా మేము సపోర్ట్ చేస్తామనే దాన్ని మాట్లాడాడు. కాబట్టి ఆ మాటకు మీద కట్టుబడి ఉన్నాడని అనుకోవాల్సింది. ఎందుకంటే ఇప్పటి వరకు క్యాబినెట్ ఆమోదించేసింది, అసెంబ్లీలో ప్రకటన జరిగింది, ఇక జీవోనే పెండింగ్ ఉంది కాబట్టి సో అది ఉండదు. దాంట్లోపల డెఫినెట్గా రాజకీయ పార్టీలకు ఉండే లాభాలను రాజకీయ పార్టీలు ఆశిస్తుంది. సో 59 కులాలకు న్యాయం జరగాలని ఆ సంబంధిత ఆర్గనైజేషన్స్ కూడా ఆశిస్తే, కులాల్లో ఉండే ప్రజలు కూడా ఆశిస్తుంటాయి. కానీ ఇది ఈ కన్ఫ్యూజన్ ఉండద్దు.
రైట్ జయరామ్ గారు,
ఈ కన్ఫ్యూజన్ ఉండకుండా ఉండాలి అంటే వెంటనే జీవో రిలీజ్ చేయటం వల్ల బాగుంటుంది అనేది నేను ఫీల్ అవుతాను.
రైట్ జయరామ్ గారు, ఈ గ్రూప్ 3 ఏదైతే చూస్తే 5% రిజర్వేషన్ కల్పించారు. గతంతో పోలిస్తే మాలలకి 1% రిజర్వేషన్ అనేది తగ్గింది. దీన్ని మాలలు యాక్సెప్ట్ చేయరు, ఉద్యమిస్తామంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
అంటే గతానికి గతం ABCD ఉండేది. గతంలో ఉండే జరిగిన వర్గీకరణ వేరు, ఇప్పుడు జరుగుతున్న జరిగిన వర్గీకరణ వేరు. గతంలో జరుగుతున్న జరిగిన వర్గీకరణ that is a different story, ఇప్పుడు జరిగింది డిఫరెంట్ స్టోరీ. కాబట్టి ప్రభుత్వ ఉద్యమాలు అనేటివి నిరంతరం ఉంటాయి. దాంట్లో మాకు తగ్గింది, మా జనాభా దామాషా ప్రకారం కావాలని మాదిగలు ఉద్యమించవచ్చు, మాకు తగ్గింది అనేది మాలలు ఉద్యమించవచ్చు. ఉద్యమాలు అనేది నిరంతర ప్రక్రియ, అది ఉంటాయి, ఎప్పుడు ఏదో రకంగా ఉంటాయి, దాని గురించి కాదు. ప్రభుత్వము ఏదైతే అనుకున్నదో కమిటెడ్గా ఉందో ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం సక్రమంగా చేసినట్టు అయితే ఉద్యమాలు అనేది కొంతవరకు ఉన్నా లేకున్నా పెద్దగా ఉండదు, కొంత వర్క్ అనేది జరిగిపోతుంటుంది. కాబట్టి ప్రభుత్వ బాధ్యత చేయాల్సింది కాబట్టి ప్రభుత్వ అలాంటి ఉద్యమాలకు చోటు ఇవ్వకుండా ఉండాలంటే వెంటనే ఈ జీవోను కనుక రిలీజ్ చేసినట్టు అయితే ఈ ఉద్యమాలు అనేది కొంత సర్దుమని ఉంటాయి. ఈ జీవో రిలీజ్ చేయకపోతే మీరు అన్నట్టుగానే మాకు తగ్గింది, మాకు జనాభా ప్రకారం లేదు అని చెప్పి మాదిగలు, మాకు తగ్గిందని మాలలు, మళ్ళీ ఒక నిరంతర ప్రక్రియ లాగా మళ్ళీ ఉద్యమాలు అనేటివి సరైన విధానం కదా. అది డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం చేస్తుంది.
రైట్. ఇంకొకటి జయరామ్ గారు, ఇక్కడ manda krishna madiga డిమాండ్ చేస్తుంది ఏంటంటే వర్గీకరణ అశాస్త్రీయంగా కనిపిస్తోంది. ఏవైతే ఆయన రెండు కులాల గురించి పర్టికులర్ గా మాట్లాడారు, పంచాల కులం అలాగే నేతకాని కులం. పంచాల కులాన్ని గ్రూప్ 1 లో పెట్టడం అన్యాయం, నేతకానిని గ్రూప్ 3 లో పెట్టడం అన్యాయం అంటూ మాట్లాడారు. సో మళ్ళీ ఏమైనా సవరించే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ పంబాల కులం ఏదైతే ఉందో పంబాల కులాన్ని ఏ గ్రూప్లో పెట్టడం అంటే ఇప్పుడు గంటా చక్రపాణి కులం, అది పంబాల కులం అనేది గంటా చక్రపాణి. ఈ మనకు అంత ముందుకు Public service commission చైర్మన్గా ఉన్న ఘంటా చక్రపాణి ఇప్పుడు ఆయన వాళ్ళ కులాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం, ఎందుకంటే అది అడ్వాన్స్ కులం.
ఓకే.
సో అక్కడ మాలల్లో వాళ్ళు బ్రాహ్మణులాగా బిహేవ్ చేసే కులం అది. ఎందుకంటే పెళ్ళిళ్ళు పేరంటాలు చేయాలంటే ఆ పంబాల కులమే ఉంటుంది, అది అడ్వాన్స్ కులం.
ఓకే.
దాన్ని తీసుకొచ్చి ఏ గ్రూపులో పెట్టడం వల్ల ఏ గ్రూపులో ఉండే డక్కలి ఇలాంటి కులాలకు పెద్ద నష్టాలు జరుగుతుంటాయి. అక్కడ ఏ గ్రూపులో ఉన్నది కింది స్థాయి కులాలకు మాత్రమే న్యాయం జరగాలి అనేది వాస్తవంగా జరగాలి, అది ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. అక్కడ ఏ గ్రూపులో అది పెట్టడం అనేది కొంచెం అది బాధపడాల్సిన విషయమే, సరైన విధానం కాదు. ఒకవేళ కనుక అది నిర్ణయం గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే మనం చేయాల్సింది ఏం లేదు. కాబట్టి ఏది నిర్ణయం మీరు తీసుకున్నా కూడా తప్పులు వెతుకుతే చాలా దొరుకుతాయి. ఇటు మాదిగా మేధావులకు దొరుకుతాయి, మాల మేధావులకు దొరుకుతాయి. తప్పులు వెతకడం కాదు ఇక్కడ కావాల్సింది, సమస్యను పరిష్కరించే దిశలో మాల మాదిగ మేధావులు ఇద్దరు కూడా పట్టు విడుపులాగా ఉండాలనేది నేను సజెస్ట్ చేయదలుచుకున్నది. ఇది ఎందుకంటే సమస్యను భూతద్దంలో చూసేసి దీన్ని ఇంకా పెద్దది చేసి దీన్ని చెడగొట్టే విధానం కాకుండా సమస్య అనేది పరిష్కారం వైపు ప్రయాణం చేయాలి అనే దానికి నేను ఇద్దరికి.